మన అమ్మ గురించి ఎన్నిసార్లు చెప్పుకున్నా చాలా తక్కువ. ఎందుకంటే అమ్మ జీవితంలో ఎన్నో కష్టాలు పడి రావడం జరుగుతుంది. తమ యొక్క జీవితంలో వాళ్ళ ఇంటి దగ్గర కూడా అమ్మ ఎన్నో కష్టాలు పడుతుంది. అంటే వాళ్ళ అమ్మా నాన్నలు కూడా పేదరికంలో ఉండి ఎంతో కష్టపడి మన అమ్మను పెంచుతారు. అందుకోసం మనం వాళ్ళ అమ్మా నాన్నకు కూడా పాదాభివందనాలు చేయాలి. వాళ్ళ అమ్మా నాన్నలంటే మన యొక్క అమ్మ, అమ్మమ్మ, తాతయ్య. అయితే మనం ముఖ్యంగా స్త్రీలను గౌరవించాలి. స్త్రీ జాతి లేకపోతే మన జీవితానికి మూలమే లేదు. అమ్మ మన జీవితంలో ఎంతో కష్టపడి ఎంతో ప్రేమ అనురాగాలతో మనల్ని పెంచుతుంది. అమ్మ యొక్క ప్రతిరూపమే మనం. అందుకోసం మన యొక్క జీవితకాలంలో ఒక్కసారి మన బాల్యం నెమరు వేసుకున్నట్లయితే మనం జీవించినటువంటి కాలంలో చిన్నతనంలో అమ్మ మనల్ని ఎంతో ప్రేమ అనురాగాలతో పెంచుతుంది. అంటే కల్మషం లేనటువంటి ప్రేమ అమ్మ లోపలనే ఉంటుంది. స్వచ్ఛమైనటువంటి ప్రేమ అమ్మ లోపలనే ఉంటుంది. ప్రేమకు పునాది అమ్మ. బంధువులైనా ఎవరైనా సరే వాళ్ళ వీలును బట్టి మన మీద ప్రేమ కురిపిస్తారు. అంతేకాని అమ్మ లోపల ఉన్న స్వచ్ఛమైనటువంటి ప్రేమ, కమ్మదనమైనటువంటి ప్రేమ ఈ సృష్టిలో ఎక్కడ దొరకదు. అలాంటి అమ్మను మనం ఏనాడు కూడా దూషించరాదు.
అయితే అమ్మను కొన్ని కొన్నిసార్లు మనం అంటే అమ్మ మనల్ని తిడుతుంది, మనకు కోపం వచ్చినప్పుడు అమ్మని తిడతాం. కానీ మళ్ళీ ఒకటవుతాం. మళ్ళీ ఒకరిపై ఒకరికి ప్రేమ అనేటటువంటిది కలుగుతుంది. మరి నేను కూడా మా అమ్మని తిడతాను. ఎప్పుడు తిడతాను? మా అమ్మ సరైనటువంటి టైంలో ట్యాబ్లెట్ వేసుకోకపోతే తిడతాను. ట్యాబ్లెట్ వేసుకోవచ్చు కదా, మరి ఇంకా ఎక్కువైతే నీకు హెల్త్ మంచిగా ఉండదు కదా అని ప్రేమతో తిట్టడం, అది కోపంతో తిట్టడం కాదు. అంటే కోపంతో తిట్టినా అది ప్రేమతో తిట్టినట్లు. ఎందుకోసం అంటే తన హెల్త్ గురించి మనం చెప్తున్నాం, అంతేగాని ఏదో స్వార్థం కొరకు డబ్బులు కావాలనో అట్లా తిట్టడం అది స్వార్థమైనటువంటి ప్రేమ. అలాంటి స్వార్థమైనటువంటి ప్రేమను అమ్మ పైన చూపవద్దు. ఎందుకోసమంటే అమ్మ మనకు నిస్వార్థమైనటువంటి ప్రేమను చూపిస్తుంది. నేను చిన్నప్పటి నుంచి కూడా వేరే దగ్గర చదువుకున్నా. మా అత్తమ్మ వాళ్ళ ఊళ్ళో చదువుకొని మా ఊరికి సెలవుల్లో వెళ్ళినప్పుడు మా వాళ్ళు ఎనలేని ప్రేమ చూపేటటువంటి వాళ్ళు.